తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారము. ఈరోజు సంఖ్యాశాస్త్రం యొక్క మూలము, సంఖ్యాశాస్త్ర స్వరూపము, సంఖ్యాశాస్త్ర మూలము దీని గురించి తెలుసుకుందాము. ఒకటి సంఖ్యకు అధిపతి రవిగా చెప్పబడుతున్నది. ఈ రవి పరబ్రహ్మ స్వరూపము, పరబ్రహ్మ స్వరూపముగా రవి చెప్పబడుతున్నది. రెండు సంఖ్యకు అధిపతి చంద్రుడు. ఈ చంద్రుడు సశక్త్యాత్మకము, శక్తి స్వరూపుడు, సశక్త్యాత్మకము. రెండు సంఖ్యకు అధిపతి చంద్రుడుగా చెప్పబడుతున్నది. మూడు సంఖ్యకు అధిపతి గురువు. సంఖ్యాశాస్త్రంలో మూడు సంఖ్యకు అధిపతి గురువు. ఇది త్రిగుణాత్మకము, త్రిగుణాలను తెలియజేస్తుంది. సత్వ రజస్తమో గుణాలను తెలియజేస్తుంది. నాలుగు సంఖ్యకు అధిపతి రాహువుగా చెప్పబడుతున్నది. రాహువు నాలుగు సంఖ్యకు అధిపతి. గణాత్మకము, గణాత్మకంగా ఇది విఘ్నేశ్వరుడు యొక్క స్వరూపానికి చిహ్నం. బుధుడు ఐదు సంఖ్యకు అధిపతిగా బుధుడు చెప్పబడుతున్నది. భూతాత్మకము, పంచభూతములు, పంచభూతముల తత్వాన్ని తెలియజేస్తున్నది. ఆరు సంఖ్యకు అధిపతి శుక్రుడు. ఈ శుక్రుడు షడ్రుసులు, షడైశ్వర్యములు, షడ్రుసులు షడైశ్వర్యములు రసాత్మకము, రసాత్మకముగా చెప్పబడుతున్నది. తరువాత ఏడు సంఖ్యకు అధిపతి కేతువు. ఈ కేతువు ఋష్యాత్మకము, సప్త ఋషులుగా తెలియజేయబడుతున్నది. ఎనిమిది సంఖ్యకు అధిపతి శని. ఈ శని శక్త్యాత్మకము, చైతన్యాత్మకము. అష్టమిని దుర్గాష్టమి తిథి, అష్టమి దుర్గాష్టమి అనగా అని తెలియజేయబడుతున్నది. ఈ ఎనిమిది సంఖ్యకు అధిపతి శని. తొమ్మిది సంఖ్యకు అధిపతి అంగారకుడు, కుజుడు. మహాత్మాత్మకము, సృష్టి ప్రారంభము, సశక్తి స్వరూపముగా చెప్పబడుతున్నది. జీరో బ్రహ్మ పదార్థము, బ్రహ్మ వస్తువు. ఈ ప్రపంచంలో ఒకటి మొదలు ఎన్నో కోట్ల కొలది సంఖ్యలు ఉన్నాయి. అట్లాగే ఆకాశంలో ఎన్నో గ్రహాలు తిరుగుతున్నాయి. కానీ జ్యోతిష్ శాస్త్రజ్ఞులు తొమ్మిది గ్రహాల మీదనే దృష్టిని కేంద్రీకరించి సమస్త లాభాల ఫలాలని కూడా చెబుతున్నారు. ఈ తొమ్మిది సంఖ్య ఎంతో విశేషమైనటువంటిది. ఇదే విధంగా సంఖ్యలు కోట్ల కొలది ఉన్నా కూడా తొమ్మిది సంఖ్య ఎంతో విశేషమైనటువంటిది, దైవస్వరూపంగా చెప్పబడుతున్నది. మనకు నక్షత్రాలు ఇరవై ఏడు, రెండు ప్లస్ ఏడు అనగా తొమ్మిది. ఈ యొక్క తొమ్మిది పూర్ణ సంఖ్యగా చెప్పబడుతున్నది. ఒక నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి.
ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదాలు. ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదాలు అవుతుంది. ఈ నూట ఎనిమిదిని one plus zero plus eight అనగా నైన్, తొమ్మిది వస్తున్నది. ఇది పరిపూర్ణ సంఖ్య. డిగ్రీల్లో లెక్క చూసుకున్నా కూడా ఒక్కొక్క రాశి ముప్పై డిగ్రీల లెక్కన పన్నెండు రాశులకు కూడా ముప్పై పన్నెండు మూడు వందల అరవై డిగ్రీలు. మూడు వందల అరవై డిగ్రీలని మూడు ప్లస్ ఆరు plus zero equal equal nine అనగా తొమ్మిది వస్తున్నది. కాబట్టి జ్యోతిష్ శాస్త్రానికి ఒకటి నుండి తొమ్మిది సంఖ్యలే ఆధారం. అంతేకాదు, మనకు ఈ సంఖ్యాశాస్త్రంలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఈ సంఖ్యలన్నీ కలిపి కలిపినా కూడా చివరకు తొమ్మిదే వస్తున్నది, అనగా తొమ్మిది పూర్ణ సంఖ్య. ఇక జీరో వస్తువు, ఇది బ్రహ్మ పదార్థము. ఇది సంఖ్యకు ముందుండి వెనుక సంఖ్యకు విలువనిస్తున్నది. ప్రాణము శరీరాన్ని ఆధారం చేసుకొని జీవికి వెలుగునిచ్చినట్లుగా జీరో సంఖ్య తరువాత ఉండి ఆ సంఖ్యకు విలువను పెంచుతున్నది. కనుక జీవిత భవిష్యత్తు కూడా ఈ తొమ్మిది సంఖ్యల్లోనే జ్యోతిష్ శాస్త్రం ప్రధానంగా గోచరిస్తున్నది. ఒక వ్యక్తి జన్మ తేదీని, జన్మ తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరము ఈ మూడింటిని ప్లస్ చేసుకుంటూ పోతే ఏ సంఖ్య అయితే వస్తుందో ఆ సంఖ్య మీద మన ఫలితాలను తెలియజేస్తుంది. అట్లా ఫలితాలు లోపాలు వచ్చినప్పుడు కేవలం మన జన్మ తేదీ మీద, మనం పుట్టినటువంటి తేదీ మీదనే ఫలితాలు చూసుకునేది. ఒక వ్యక్తి రెండు ఐదు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాడు జన్మించాడు అనుకుందాము. ఈ సంఖ్యలను కూడినట్లయితే రెండు ప్లస్ ఐదు ఏడు, ప్లస్ వన్ ఎనిమిది, ప్లస్ నైన్ పదిహేడు, plus six twenty three, plus nine thirty two, three plus two అనగా ఐదు. ఈ ఐదు మీద ఫలితాల్ని చూసుకోవలసింది. ఈ రకంగా మనము పుట్టిన జన్మ తేదీ కానీ, జన్మ తేదీ, నెల, సంవత్సరం మొత్తము కలుపుకొని వచ్చేటువంటి సంఖ్య మీదుగా సంఖ్యాశాస్త్రాన్ని ఫలితాలను తెలుసుకొనవచ్చును. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః.
ముందుగా తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షకులకు నమస్కారము. సంఖ్యాశాస్త్రంలోని ఎనిమిదవ సంఖ్యకు సంబంధించి ఎనిమిదో తారీఖు పుట్టినటువంటి వారు వారి యొక్క జీవిత విశేషాలు సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించి ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని చెబుతున్నాను. ఇంకా ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు ఈ తేదీల్లో జన్మించిన వారందరికీ ఎనిమిది సంఖ్యగా ఆధిపత్యాన్ని వహిస్తున్నది. ఈ యొక్క ఎనిమిది సంఖ్య విశేషాలు తెలియజేస్తున్నాను. ఎనిమిది సంఖ్య విశేషమైనటువంటి ఒక ప్రత్యేక స్థానాన్ని కూర్చుకొని ఉన్నది. ఎనిమిది దేవతా స్వరూపంగా చెప్పబడుతున్నది. దుర్గాదేవి రాక్షసుల మీద విజయాన్ని సాధించి దుర్గాష్టమిగా చెప్పబడుతున్నది. దుర్గాష్టమి విశేషమైనటువంటి తిథిగా చెప్పబడుతున్నది. ఈ ఎనిమిది సంఖ్య దేవతా స్వరూపంగా అష్టలక్ష్ములు, ఎనిమిది మంది లక్షులు లక్ష్మీదేవులు అష్టలక్ష్మీలు అంటారు. అష్టవసువులు, అష్టసిద్ధులు, అష్టైశ్వర్యములు అని ఎనిమిది సంఖ్యకు సంబంధించి చైతన్యాత్మకంగా శక్తి శక్త్యాత్మకంగా దుర్గాదేవి కూడా వెలిసింది. ఈ కలియుగంలో దుర్గాష్టమిని తెలుసుకుంటే ఆ సంఖ్య, ఆ ఎనిమిదో సంఖ్యకు ఎంత శక్తి ఉన్నదో మనందరము కూడా గ్రహించవచ్చు. విశేషంగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. ఆ యొక్క భగవానుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ కూడా అష్టమి నాడే జన్మించడం జరిగింది. ఎనిమిది సంఖ్యలో జన్మించిన వారికి ఎంత విశిష్టత కలిగి ఉంటారో మనము చూద్దాము. ఈ ఎనిమిది సంఖ్యకు ఎంత విశిష్టత ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ సంఖ్యకు సంబంధించిన వాడు శని. ఈ యొక్క ఎనిమిది సంఖ్యకు ఆధిపత్యాన్ని వహిస్తున్నవాడు శని భగవానుడు. ఇతడు రవిపుత్రుడు. శనీశ్వరుడు సూర్య భగవానుడి యొక్క కుమారుడు. సూర్య భగవానికి ఛాయాదేవికి జన్మించినటువంటి వాడు. నీలాంజన సమాభాసం, నీల అంజన సమాభాసం, నీలమణి కాటుకులతోటి సమానమైనటువంటి రంగు కలిగిన వాడు. నీలాంజన సమాభాసం రవిపుత్రం, సూర్య భగవానుడి కుమారుడు. యమాగ్రజం, యముడికి సోదరుడు, యముడికి పెద్దవాడు, యముడి కన్నా కూడా పెద్దవాడు యమధర్మరాజు శనైశ్వరుడు అన్నదమ్ములు అన్నమాట. యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం, ఛాయాదేవికి మార్తాండుడికి కలిగినటువంటి వాడు. తం నమామి శనైశ్వరం, అటువంటి శనిదేవుడికి నమస్కరిస్తున్నాను అని ఆ యొక్క శ్లోకం చెప్పడం జరిగింది. ఈ సంఖ్యకు సంబంధించిన వాడు శనిదేవుడు. ఇంకా రవి రవికి శనిదేవుడికి చాలా తేడా ఉన్నది. రవి సూర్య భగవానుడు కనిపించకపోతే లోకమంతా కూడా చీకటిగానే ఉంటుంది. శనిదేవుడు కనిపిస్తే జీవితమంతా కూడా చీకటి అవుతుంది. ఇంత తేడా ఉన్నదన్నమాట. కాబట్టి శని యోగించాడు అంటే, శని శుభ ఫలితాలను, శనిదేవుడు శుభ ఫలితాలను ఇచ్చాడు అంటే అంత అంత విశేషంగా లాభాల్ని శుభాల్ని ఇచ్చేటువంటి గ్రహమే లేదు. శనిదేవుడు కనుక అనుకూలించి జీవితానికి శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇచ్చినట్లయితే ఆ శనిదేవుడితోటి సంబంధంగా ఏ గ్రహము కూడా శుభ ఫలితాలను ఇవ్వజాలదు. ఇతడు ఫలితం ఇచ్చినట్లు బృహస్పతి గురువుగారు కూడా అంత ఫలితాన్ని ఇవ్వలేరన్నమాట. అంత శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇస్తాడు. అన్నిటా కూడా సమర్థుడు శనిదేవుడు. అందుకే వేద మంత్రాల్లో కూడా శమగ్నిరగ్నిభిస్కరచ్ఛన్నస్తపదు సూర్య శంవాతో వాత్వరవా అపశ్రిత అని శనిదేవుడి మూలమంత్రము. ఈయనకు అధిదేవత యమాయ సోమగుం సునుత యమాయ జహుతాహవిహి యమగుంహ యజ్ఞో గచ్చత్యగ్నిదూతో అరంకృత. యముడు అధిదేవత. ప్రజాపతేనత్వదేతాన్యన్యో విశ్వాజాతాని పరితాపభూవ యత్కామాస్తే జుహుమస్తన్నో అస్తు వయగ్గుశ్యామ వదయోరహీణాం. ప్రజాపతి ప్రత్యధిదేవత అంటే యమధర్మరాజు పని ఏమిటంటే ప్రాణాలు తీయడం. ప్రజాపతి అంటే బ్రహ్మ, బ్రహ్మదేవుడు యొక్క పని ఏమిటంటే ప్రాణం పోయడం. అంటే ప్రాణం తీయడం కానీ పోయడం కానీ రెండూ కూడా శనిదేవుడి చేతిలోనే ఉంటాయి. అందువల్ల ఈ శనీశ్వర గ్రహం చాలా బలమైనటువంటి గ్రహంగా చెప్పబడుతున్నది. ఈ శనిదేవునికి ఎనిమిది సంఖ్య చాలా విశిష్టమైనటువంటిది. ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరో తేదీల్లో జన్మించినటువంటి వారందరికీ కూడా ఎనిమిది సంఖ్య వస్తుంది. వీరు నీతి, నిజాయితీ, నియామకాలకు బద్ధులై ఉండడం జరుగుతుంది. తొందరపాటు లేని వారు, ఏ విషయంలో కూడా తొందరపడరు. వీరికి నిదానమే ప్రధానంగా ఉంటుంది. నిదానంగా తల వంచుకొని ప్రశాంతంగా నడిచి వెళ్ళేవారు. కానీ ఎప్పుడైనా తగాదాలు, వ్యవహారాలు వస్తే ఆడేటువంటి స్వభావం వీరికి ఉండదు. వాళ్ళ అంత చూస్తారు. ఎవరైతే అనవసరంగా మీదకి వచ్చారో వాళ్ళ పని పడతారు వీళ్ళు. కాయ కష్టం చేయుట వీరికి ఇష్టమైనటువంటి పని. శారీరక శ్రమ చేయడం జరుగుతుంది. ఆ శ్రమ అంటే వీరికి ఇష్టం ఉంటుంది. ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది ఈ తేదీలు కూడా వీరికి బాగా కలిసి వస్తుంటాయి. వీరు ఒంటరితనాన్నే ఎక్కువగా కోరుకుంటుంటారు. అన్నిటా స్వశక్తి మీదనే ఆధారపడి ఉండడం జరుగుతుంది. ఇతరులను ఎంతమాత్రం కూడా నమ్మరు.
ఇతరులను నమ్మరు. వీరి హృదయం నుండి దయార్ద్ర హృదయమే అయి పైకి కోప స్వభావంగా కనిపిస్తారు. వీరి హృదయము చాలా దయార్ద్రంగా ఉంటుంది. జాలి, దయ ఇవన్నీ కూడా వీరి హృదయంలో ఉంటాయి. అయినా కూడా అట్లా కనిపించరు, పైకి కోప స్వభావంగా కనిపిస్తుంటారు. వీరిలో గొప్ప ఏ యోగవంతులు లేకపోయినను పెద్ద యోగ యోగ్యమైనటువంటి జాతకంగా కలిగిన వారు కొద్దిగా తక్కువగా ఉంటారు. అయినా కూడా హీనస్థితికి చెందక సామాన్యంగా ఉంటుంటారు. వీరిలో చాలామందికి మంత్రశాస్త్రం మీద నమ్మకము అధికంగా ఉంటుంది. ఈ తేదీల్లో జన్మించినటువంటి వారికి మంత్రశాస్త్రం మీద ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరో తేదీ ఇరవై ఆరో తేదీల్లో జన్మించినటువంటి వారికి మంత్రశాస్త్రం మీద చాలా నమ్మకము, అపారమైన గౌరవం అధికంగా ఉంటుంది. వీరు ప్రతి వారి యందు కూడా తప్పులను వెతుకుతారు. వీరు ప్రతి వ్యక్తిలో కూడా ఉండేటువంటి తప్పుల్ని గమనించగలిగేటువంటి స్వభావం ఉంటుంది. వీరు మొదటి నుంచి కూడా కష్టపడి అకస్మాత్తుగా అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. చాలా కష్టమైన జీవితాన్ని అనుభవించి ఒక్కసారిగా కలిసి రావడం, దానివల్ల అభివృద్ధి చెందడం జరుగుతుంటుంది. మధ్య రకమైనటువంటి జీవితాన్ని వీరు గడుపుతుంటారు. విద్యా విషయంలో శ్రద్ధ చాలా తక్కువగా ఉంటుంది. విద్యా విఘ్నములు వాటిల్లేటువంటి అవకాశం ఉంటుంది. రాజకీయములందు వీరికి ఎక్కువగా అభిలాష ఉంటుంది. పదిహేను, పదిహేడు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ముప్పై ఐదు సంవత్సరముల నుండి యోగ దశ ప్రారంభమవుతుంది. యోగ్యమైనటువంటి జీవితం సంప్రాప్తం అవుతుంది. నలభై నాలుగో సంవత్సరంలో బాగా స్థిరాస్తిని అభివృద్ధి చేస్తారు. పొలాలు, ఇండ్లు కట్టుకోవడం, ఇంకా స్థిర స్థిరమైనటువంటి ఆస్తుల్ని బాగా అభివృద్ధి చేయడం జరుగుతుంది. దక్షిణ ఆగ్నేయ దిశలందు చేయు ప్రయాణములు వీరికి బాగా కలిసి వస్తాయి. దక్షిణ దిక్కు, ఆగ్నేయ దిక్కు చేసేటువంటి ప్రయాణాలు దక్షిణ ఆగ్నేయము వీరికి బాగా కలిసి వస్తుంటుంది. వీరు దక్షిణ దిక్కునకు కూర్చొని చేసిన పని తప్పక నెరవేరును. దక్షిణ దిక్కుగా కూర్చొని వీరు చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా తప్పక నెరవేరుతాయి. వీరికి అనుకూలమైనటువంటి దాంపత్య జీవితం లభిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో అనుకూలత ఉండదు. నౌకరీ వృత్తి బాగా కలిసి వస్తుంటుంది. స్వతంత్ర వృత్తి సామాన్య ఫలాన్ని కలిగి ఉంటుంది. పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి తేదీలు వీరి అనుకూలంగా చెప్పబడినవి. పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటో తేదీలు వీరికి చాలా అనుకూలంగా చెప్పబడినాయి. వీరు త్యాగబుద్ధి కలిగినటువంటి వారు. వీరికి ఈ తారీఖుల్లో జన్మించినటువంటి వారికి త్యాగ బుద్ధి కలిగి ఉంటారు. కానీ భోగులు కారు, అంటే సుఖపడేటువంటి ఇది ఉండదు, కష్టపడటమే వీరికి ఇష్టపడుతుంటారు. ఇట్లా వీరిని గూర్చి ఎంత ఎంతైనా చెప్పవచ్చు. వీరికి నీలము, నీలమణి అని ఉంటుంది, ఇంద్రనీలము, ఇలాంటి నీలం రంగు రత్నము వీరికి బాగా కలిసి వస్తుంది. ఇంకా వీరు పూర్తిగా ఆరోగ్యవంతులై ఉండటం జరుగుతుంది. వీరు శారీరక శ్రమ చేయడం వల్ల శారీరకము అంటే శరీరము చాలా బలంగా ఉంటుంది. పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి తేదీలు వీరికి చాలా అనుకూలంగా ఉంటాయి. నలభై నాలుగో సంవత్సరంలో స్థిరాస్తి అభివృద్ధి అయ్యి సుఖమైనటువంటి జీవితాన్ని గడపడం జరుగుతుంది. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహి మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం. తెలుగు రాశి ఫలాలు వీక్షించేటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మీరు మీ జన్మరాశి, జన్మలగ్నము, నక్షత్రము, నక్షత్ర పాదము తెలుసుకోదలుచుకున్నటువంటి వాళ్ళు మాకు మీ జన్మస్థలము, జన్మ సమయము, జన్మ తేదీ, మీ పూర్తి వివరాలు మాకు తెలియజేసినట్లయితే మీకు ఉచితంగా మీ రాశి, నక్షత్రము, నక్షత్ర పాదము, లగ్నము తెలియజేయబడుతుంది. Date of birth, place of birth, time of birth ఈ మూడు పర్ఫెక్ట్గా మాకు పంపించినట్లయితే మేము మీకు ఉచితంగా ఇవి తెలియజేయడం జరుగుతుంది. తెలుగు రాశి ఫలాలు జీమెయిల్ డాట్ కామ్కి మీరు పంపించినట్లయితే మీకు పూర్తి వివరాలు మా తదుపరి వీడియోల్లో మేము తెలియజేయడం జరుగుతుంది.